స్థానిక గోకవరం బస్టాండ్ ఆవరణలో వెంచేసున్న శ్రీ విజయలక్ష్మి గణపతి అభయ ఆంజనేయ స్వామి ఆలయం వద్ద నాగదేవి ఆటో రిక్షా ఓనర్స్ అండ్ డ్రైవర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో 19వ గణపతి నవరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఉత్సవాల ఊరేగింపు సందర్భంగా సుమారు 5,000 మంది భక్తులకు అన్న సమారాధన కార్యక్రమం జరిగింది. రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, జనసేన సిటీ ఇన్ఛార్జ్ అనుశ్రీ సత్యనారాయణ, TDP రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఎర్ర వేణుగోపాలరాయుడు, టీడీపీ నగర అధ్యక్షుడు, అసోసియేషన్ గౌరవ అధ్యక్షుడు రెడ్డి మణి, జనసేన కార్పొరేషన్ అధ్యక్షుడు వై శ్రీను, శ్రీలత ఆసుపత్రి అధినేత డాక్టర్ అనసూరి పద్మలత తదితరులు స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించి భక్తులకు ఆహార పదార్థాలు వడ్డించారు. ఆ గణనాథుడి ఆశీస్సులు ప్రజలందరిపైన ఉండాలని ఆకాంక్షించారు. అసోసియేషన్ ప్రతినిధులు పోతుల నాగ శ్రీనివాస్, కొర్రపాటి నాగ మురళీప్రసాద్, వీరంశెట్టి బాలదుర్గారావు, ఒనుము సూరిబాబు, వాసంశెట్టి లక్ష్మీ దుర్గా ప్రసాద్, సూరపనేని రత్నగిరి వెంకటేష్, రామోజు ప్రసాద్, పప్పు మురళి, ఏరుబండి రమేష్, ఎన్ గణేష్, బాబీ తదితరులు పాల్గొన్నారు. భక్తులు భారీ ఎత్తున బారులు తీరి స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించారు.
వినాయక చవితి శుభ సందర్భంగా ఈ రోజున నాగదేవి ఆటో రిక్షా ఓనర్స్ అండ్ డ్రైవర్స్ కార్మికులందరూ, ఈ చుట్టుపక్కల ఉన్న పెద్దలు, ఆర్యపురం బ్యాంకు, అలాగే బిఎస్ఎన్ఎల్ ఆఫీసు, అలాగే లేపాక్షి, ఈ చుట్టుపక్కల ఉన్న పెద్దల సహాయ సహకారాలతో గత 19 సంవత్సరాలుగా వినాయక చవితి నిర్వహిస్తున్నామండి. అయితే నాగదేవి ఆటో స్టాండ్లో ఆటో కార్మికులు అందరూ ఒకటిగా ఏకతాటిమే వచ్చి అసోసియేషన్ తరఫున మొత్తం అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ప్రతి ఏటా వినాయక చవితి అయిపోయిన వెంటనే అనంతరం ఈరోజు 16వ తారీఖు ఉదయం 11 గంటల కాడి నుంచి సుమారు 4 గంటల వరకు 4 నుంచి 5 వేల వరకు అన్న సందర్భం జరుగుతుందండి. ఈ అన్న సమారాధనకి పెద్దలు ఎమ్మెల్యే వాసు గారు, అలాగే అనుశ్రీ సత్యనారాయణ గారు, అలాగే వై శ్రీనివాస్ గారు, మా యూనియన్ అధ్యక్షులు రెడ్డి మల్లేశ్వరరావు గారు, ఎర్రా వేణుగోపాలరాయుడు గారు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి వీచేసి వాళ్ళ యొక్క సహాయ సహకారాలు ఆనందంలో మాకు అందించారు. ఆ గణనాథుడు, ఆ విఘ్నేశ్వరుడు ఆశీర్వాదాలు వాళ్ళు పొందారు. అలాగే ఆర్యపురం కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ చల్లా శంకర్రావు గారు కూడా మాకు ఎనలేని కృషిని అందించారండి. బ్యాంకు ద్వారా కానీ అన్ని విధాలుగా మాకు చాలా ఇచ్చేసి పెట్టారు.